ఉద్యోగుల ఉసురు పోసుకున్నారు మీ ఉద్యోగం వాళ్ళు ఊడగొట్టిరు ఈ ప్రభుత్వం వచ్చినాక తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు పిలిచి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చింది ప్రభుత్వం కాదా మరో ముప్పై ముప్పై వేల ఉద్యోగాలు ఈ డిసెంబర్ లోపల ఇవ్వాలని నిన్న కాక మన పదకొండు వేల అరవై రెండు మంది టీచర్ ఉద్యోగాల ఫలితాలు ప్రకటించి రేపు తొమ్మిది తారీఖు నాడు అదే ఎల్బి స్టేడియంలో పేదలకు విద్య చెప్పే ఈ రోజు టీచర్ల నియామకాలు ప్రభుత్వం చేపట్టబోతుంది అదేవిధంగా వైద్య రంగంలో వేలాది మంది పోస్టుల పారామెడికల్ సిబ్బందిని మన ప్రభుత్వం వచ్చినాక నియమించింది ఇలా ఒక్కొక్క సమస్యను పరిష్కరించుకుంటూ హైదరాబాద్ లో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించుకుంటూ హైదరాబాద్కు వచ్చిన వరదల్ని పరిష్కరించుకుంటూ హైదరాబాద్ కూరుకపోతున్న బురదలో నుంచి నగరాన్ని కాపాడాలని ఒక మంచి ఆలోచనతో ముందుకు వస్తే దాని మీద కూడా బురద చల్లుకుంటూ తిరుగుతున్నారు బావ బామర్దులు నేను అంటున్న కిరాయి మనుషులతో మీరు చేసే హడావిడి తెలంగాణ సమాజం నిశ్చితంగా గమనిస్తుంది ఇవాళ పేదలకు అన్యాయం ఏడుస్తున్నారు కదా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న నిధులు మీ పార్టీ ఖాతాలో పదిహేను వందల కోట్లు ఉన్నాయి ఒక ఐదు వందల కోట్లు ఆ మూసీల మునిగిపోయిన పంచి పెట్టండి మీకు అధికారంలోకి రాకంటే ముందు తొడుక్కోవడానికి చెప్పులు కూడా లేవు కదా ఈ రోజు పదిహేను వందల కోట్ల రూపాయలు మీ పార్టీ ఖాతాలో ఉన్నాయి అది ఎవరి సొమ్ము తెలంగాణ ప్రజల సొమ్ము కాదా ఇవాళ తెలంగాణ ప్రజలు మూసిలో ఉన్న పేదలు బాధలు ఎదుర్కొంటున్నారని మీరు మాట్లాడుతున్నారు కదా ఒక ఐదు వందల కోట్ల రూపాయలు మీ పార్టీ ఖాతాలో నుంచి తీసి వాళ్ళకి పంచి పెట్టండి వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏం చేయాలో చెప్పండి ఈరోజు ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది వినడానికి హైదరా గురించి అసెంబ్లీలో చర్చ చెప్పిన పెట్టినప్పుడు ఈ సన్నాసులు పారిపోయిన మాట్లాడలేదు హైడ్రా మీద అసెంబ్లీలో చర్చ జరగలేదా ఆ రోజు మీరు సూచన చేసి ఉంటే ఈరోజు మీరు మా మాట్లాడాల్సిన అవకాశమే లేకపోతుండే కదా ఈరోజు పేదలకు ఏం చేద్దామో చెప్పండి మీ తాత సొమ్ము మా తాత సొమ్ము ఇచ్చేదే లేదు ప్రజలు కట్టిన పన్నుల నుంచి పేదలకి ఇలా పన్నెండు వేల మంది బఫర్ జోన్లో లేకపోతే నది బెడ్డులో మూసి పరివాక ప్రాంతంలో ఉంటే పదిహేను వేల డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవాళ మనం కేటాయించడానికి నేను ఆదేశాలు ఇచ్చిన మూసి మురికిలో దోమలతోని కలుషితమైన నీళ్లతో అక్కడ బతకలేని శవాలుగా జీవోత్సవాలుగా ఉన్న పేదవాళ్లకు ఆత్మగౌరవంతో బ్రతకడానికి ఇల్లు ఇచ్చి ఇంటి ఖర్చులకు ఇరవై ఐదు ఇచ్చి మా అధికారులు అక్కడ ఉండి వాళ్ళని ఇంటి దగ్గర దిగబెడుతుంటే అభినందించాల్సింది పోయి అన్యాయంగా మాట్లాడుతున్నారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కంటే ప్రత్యామ్నాయం ఏముందో చెప్పండి పంచుదాం ఇది ప్రజల సొమ్ము మేము సిద్ధంగా ఉన్నాం బాధ్యత తీసుకోవడానికి ఇవాళ పేదల సంక్షేమం అమలు చేయడమే మా బాధ్యత చేతనైతే రాండి అఖిలపక్ష సమావేశాన్ని పిలుస్తా మీరు రాండి ఏం చేయాలనో చెప్పండి ఏది చేసినా వద్దనడం మీ చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి మమ్మల్ని ఏ ప్రయత్నం చేయొద్దనడం ఇది సమంజసమాన్ని నేను అడుగుతున్నా పది నెలలు కూడా కాలే మేము అధికారంలోకి వచ్చి పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని దోష్క తిన్న మీరు ఇవాళ ఆగర్భ శ్రీమంతులు ఎట్లయినరు మీరు మాత్రం ఫామ్ హౌజ్ ఉండాలి మీ ఫామ్ హౌజ్ కాపాడుకోవడానికే కదా ఇవాళ ముసుగు ముసుగుదొడుకొని రక్షణ కవచంగా పెట్టుకొని పేదోళ్ళని పెట్టి కూలగొట్టంటురు ఇవాళ ఇన్ని మాట్లాడుతున్న కేసీఆర్ జన్వాడలో నీకున్న ఫామ్ హౌజ్ అక్రమ నిర్మాణం కాదా అది కూలగొట్టాలనా వద్దా నువ్వు చెప్పు హరీష్ రావు అజీజ్ నగర్లో నీకున్న ఫామ్ హౌజ్ అక్రమమా కాదా దాన్ని కూలగొట్టాలనా వద్దా చెప్పు సబితమ్మ నీ ముగ్గురు కొడుకుల పేర్ల మీద మూడు ఫామ్ హౌస్ కట్టినావు కదా నువ్వు సబితమ్మ లేక పేద అరుపులు అరవకమ్మా నీకున్న ఫామ్ హౌసులు కూడా లెక్కలు ఉన్నాయి కూలగొట్టాలనా లేదా సబితమ్మ నువ్వు సలహా చెప్పు మీకెంకంగా ఉన్న కేవిపి రామచంద్రరావులే కూలగొట్టాలనా వద్దా చెప్పు ఇవాళ అక్రమంగా ఫామ్ హౌసులు నిర్మించుకొని మీ ఫామ్ హౌసుల మీద ఎక్కడైతే తొలగింపు ఏటు పడుతుందో మీ ఫామ్ హౌస్ కూల్తాయని చెప్పి ఇవాళ పేదలను రక్షణ కౌచంగా పెట్టుకొని మీరు నాటకాలు ఆడుతున్నారు నల్ల చెరువులో ప్లాట్లు వేసి అక్రమంగా అమ్మినోడు మీ పార్టీతో కాదా మూసి నది ఒడ్డున ప్లాట్లు వేసి పేదలకు పది లక్షలకు వంద గజాలు అమ్మింది మీ సన్నాసులు టిఆర్ఎస్ నాయకులు కాదా ఇవాళ వంద వంద గజాలు పది పది లక్షలకు నల్ల చెరువులో సున్నం చెరువులో ఇవాళ మూసీ నది ఒడ్డున మీరు ప్లాట్లు చేసి అమ్మి ఇవాళ ప్రభుత్వ భూమి అని తేలంగానే వాళ్ళు ఎక్కడ మిమ్మల్ని చొక్కా పట్టుకొని మా పైసలు మాకు వాపసు చేయమని అడుగుతారో అని చెప్పి ముందే పార్టీ కార్యకర్తలని ఉసిగొల్పి ఈరోజు ఈ ధర్నాలకు దీక్షలకు తిరుగుతున్నారు ఇవాళ మూసీలో వచ్చిన వరదలు తెలంగాణ రాష్ట్రాన్ని హైదరాబాద్ నగరాన్ని ముంచేస్తలేవా మరి వాటికి పరిష్కారం ఎట్లా నాకు తెలియదా ఇవాళ కొంతమంది పేదలు ఇండ్లు తీస్తే వాళ్ళకి దుఃఖం ఉంటుంది వాళ్ళకి బాధ ఉంటుంది వాళ్ళు కొంత ఆవేశంగా మాట్లాడతారని నాకు తెలియదా రాజకీయంగా లాభమో నష్టమో ఉంటుందో నేను అంచనా వేయలేనా ఇరవై ఏళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్నోని ప్రజలలో తిరిగినోని పేద ప్రజల కష్టమేందో తెలియకుండానే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా కానీ నగరాన్ని కాపాడుకునే బాధ్యత మన మీద లేదా మీరు ఆలోచన చేయండి ఇవాళ హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించిన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ లో బల్చినోళ్ళు బల్చి కొట్టుకుంటున్న వాళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకొని వాళ్ళ డ్రైనేజ్ తీసుకెళ్లి ఆ గండిపేట సాగర్ ఉస్మాన్ సాగర్ లో కలిపితే వాళ్ళ డ్రైనేజ్ హైదరాబాద్ నగరం తాగాలనంట నా కొడుకులు చెప్తున్న భాష గది ఇవాళ ఆ ఫామ్ హౌస్ కట్టుకున్న ఇళ్ళు ఇవ్వండి కేజీఆర్ కు లేదా హరీష్ కు లేదా కేవీపీ రామచంద్రరావుకు లేవా చుట్టూత నీరు కట్టుకున్న ఇండ్ల డ్రైనేజీ హైదరాబాద్ ప్రజలు తాగునీళ్ళ కలిపి మా ఇల్లు గులగొట్టొద్దు కాబట్టి ముసుగు దొడకడానికి మూసీ కావాల్సి వచ్చిందా మీకు మూజీని అడ్డం పెట్టుకొని ఎంతకాలం బతుకుతారు మీరు ఎంతకాలం తప్పించుకుంటారు వారం రోజులు పది రోజులు పదిహేను రోజులు నెల రోజులు అయినా వదల మీ భర్త భర్త మీరు అనుకుంటూనే ఒక్కనొక్కని చింతపండి చేస్తా మూసి పేదలకు ఏం చేద్దామో చెప్పండి ప్రతి పేదవాడికి మంచి ఖాళీలు చేసి ఇల్లు కట్టిద్దామా కట్టిద్దాం చెప్పండి ప్రభుత్వం దగ్గర భూములు లేవా ప్రభుత్వం ఏమైనా గొడ్డు పోయిందా జవర్ నగర్ లో వెయ్యి ఎకరాలు ఉంది ప్రభుత్వాన్ని మూసీలున్న పేదవాళ్ళు అందరికి తల నూట యాభై గజాలు చేసి ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టిద్దాం రాండి సన్నాసులారా ముందుకు రాండి పేదోళ్ళు కట్టిద్దాం ఎవరైతే నమ్మి మోసపోయి కట్టుకున్నారో వాళ్ళ ఇండ్లు కట్టడానికి ఎంతైందో నష్టపరిహారం ఇద్దాం ప్రభుత్వం ఖజానా నుంచి పంచుదాం రాండి అందరం కూర్చొని పంచుదాం ఒకటే వేదిక మీద ఇవాళ ప్రాంతంలో ఎంపీ అయిన ఆయన మాట్లాడుతుండు ఇక ఆయన గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు కానీ ఆయనకు బాధ్యత లేదా ఎంపీకి గెలిచినావు కదా మోడీ దగ్గర నుంచి ఏం చేస్తావు తీసుకురా గుజరాత్లో అహ్మదాబాద్లో సబర్మతి రివర్ ఫ్రంట్ నరేంద్ర మోడీ కట్టుకోవచ్చు అంట కానీ నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తాడు అంటే కానీ మూసీ రివర్ ఫ్రంట్ మాత్రం తెలంగాణలో కట్టొద్దంట అంట ఇది ఇక్కడ ఉన్న ప్రజలే కాదు నువ్వు కూడా బతకనికొచ్చినవే నువ్వు బతకనీకి వచ్చినావు ఓట్లు వేయించుకున్నావు ఎంపీ అయినావు కానీ వాళ్ళు మాత్రం మూసీలు అదే మురికి కూపంలో ఉండాలినా వాళ్ళందరినీ చక్కదిద్దాల్సిన బాధ్యత నీకు లేదా రా ఈటల రాయందరూ ఇద్దరం కలిసి మోడీ దగ్గర పోదాం పోయి ఓ పాతిక వేల కోట్లు తీసుకొస్తాందా మూసీలు ఉన్న పేదోళ్ళకు పంచి పెడదాం ఇల్లు కట్టిద్దాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కదా మంచి కాలనీలు కట్టిద్దాం వాళ్లకు నలభై లక్షల కోట్ల బడ్జెట్ ఉంది కదా మోడీ దగ్గర హైదరాబాద్ నగరానికి ఓ పాతిక వేల కోట్లు ఇవ్వలేడా చేబెల్ల మీరే గెలుస్తుంది అయితే సికింద్రాబాద్ మీరే గెలుస్తుంది మల్కాజ్గిరి మీరే గెలుస్తుంది మెదక్ మీరే గెలుస్తుంది నగరం చుట్టూతో మొత్తం మీరే గెలిచింది కదా ఈటల రాజేందర్ గారు మోడీ దగ్గరికి వెళ్ళి ఏం రా పోదాం నాకేం బేసిజా లేవు రాజేందర్ గారు రండి సచివాలయం ఏ ప్రతిపాదన ఇస్తారో తీసుకురండి కేసీఆర్ కేటీ కేటీఆర్ హరీష్ రావు మా మొదటి రోజు మాట్లాడతారు తెల్లారా జిరాక్స్ కాపీ తీసుకొని ఈటల రాజేందర్ మాట్లాడతారు ఏందా ఈ భాగవతం ఎవరికి అర్థమైతే లేదా పదేను వాళ్ళతో మంత్రుండి నువ్వే వెలుగబెట్టిన తెలంగాణ సమాజం గమనిస్తలేదా గౌరవం పెట్టుకోండి రాజేందర్ గారు మీరు మిమ్మల్ని గౌరవించాలనే మేము అనుకుంటున్నాం కానీ మీరు ఆ గౌరవం నిలబెట్టుకునే పరిస్థితి లేదు మీరు పార్టీ మారిన్రు వేరే పార్టీ ఎండిపోయినరు కానీ పాత వాసన మాత్రం మీకు ఓతలేదా గత్తర వాసన అట్లనే మీతో కొడుతుంది గత్తువాసన నేను ఇవాళ సూటిగా వారికి సూచన చేస్తున్న ఈటల రాజేందర్ గారికి మూజీ పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు ఇళ్ల పట్టాలతో పాటు ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో ఇల్లు కట్టిద్దాం మీరు రండి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్దాం నేను వస్తా నా మంత్రివర్గాన్ని మొత్తం తీసుకొని వస్తా మాకేం పేషిజాలు లేవు నరేంద్ర మోడీ గారిని కలవడానికి వారు ఈ దేశానికి ప్రధానమంత్రి మనం లక్షల కోట్ల రూపాయలు కేంద్రానికి పన్నులు కట్టినాం పాతిక వేల కోట్ల ఆయన దగ్గర తీసుకొద్దాం మీరు రండి అదేవిధంగా హరీష్ కేటీఆర్ కూడా నేను చెప్తున్నా మీరు ప్రతిపక్షం అంటున్నారు కదా రండి సచివాలయం నాలుగు రోజులు కానీ ఇవ్వకుండా కూర్చుందాం చర్చ చేద్దాం చెరువులు ఆక్రమించుకున్నాడు ఎవడు చెరువులు ఆక్రమించుకున్న వాళ్ళు ఎవరు